ఆలోచన రహితంగా పనులు చేపడితే ఏమవుతుంది? సింగపూర్ గ్యాస్ కంపెనీ నిర్వాకంలా తయారవుతుంది. అకారణ సమస్యలు కట్టుకొట్టుకొచ్చి మీద పడతాయి. భూగర్భ గ్యాస్ పైప్ లైన్ పేరిట తయారైన సింగపూర్ ఏజీపీ కంపెనీ ఊరంతా తవ్విపారేసింది. అధ్వానపు రోడ్లతో వాహన చోదకులు, గ్రామస్తులు పడరాని పాట్లు పడుతున్నారు. ఇంతకీ ఆ ఊరు ఎక్కడుంది? యథేచ్ఛగా తవ్వకాలు సాగిస్తున్న ఆ కంపెనీపై పాలకులు, అధికారులు ఎందుకు మౌనం వహిస్తున్నారు? Watch the story.
ఆ ఊరిలో ఆదమరిచినా, అడుగు తడబడినా, అదుపు తప్పినా అంతే సంగతులు. ఒకవైపు ఎప్పుడూ రద్దీగా ఉండే ట్రాఫిక్, మరోవైపు ఎక్కడ పడితే అక్కడ దర్శనమిచ్చే భారీ గుంతలు. ఈ దుస్థితిలో ఎందరో వాహన చోదకులు గాయాల పాలవుతున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి రోడ్లను నిర్మించారు. అయితే సింగపూర్కు చెందిన ఏజీపీ అనే కంపెనీ ఇంటింటికి గ్యాస్ పైప్లైన్ ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. ఇందుకు సంబంధించిన అన్ని అనుమతులను కేంద్ర పెట్రోలియం బోర్డు నుంచి, రాష్ట్ర సర్కారు నుంచి ఆ కంపెనీ పొందింది. పలు ప్రాంతాల్లో ఇంటింటికి గ్యాస్ పైప్లైన్ ప్రక్రియ సాగిస్తోంది. గృహాలతో పాటు వాణిజ్య, ఇతర పారిశ్రామిక అవసరాలకు గ్యాస్ కనెక్షన్లు ఇస్తోంది. ఇదంతా బాగానే ఉన్నా ఈ ప్రక్రియలో భాగంగా చేపట్టిన రోడ్ల తవ్వకాలు ప్రజల పాలిట శాపంలా మారాయి. గూడూరులో గతేడాది అక్టోబర్లో గ్యాస్ పైప్లైన్ ఏర్పాటు పనులు మొదలుపెట్టారు. వైసీపీ ఎమ్మెల్యే వరప్రసాదరావు కొబ్బరికాయ కొట్టి ఈ పనులను ప్రారంభించారు. అనంతరం ఈ కంపెనీ రోడ్లను పగలగొట్టి పైప్ లైన్ల ఏర్పాట్లలో నిమగ్నమైంది. అయితే ఇష్టానుసారం ఎక్కడ పడితే అక్కడ రోడ్లను తవ్విపారేయడంతో రోడ్లన్నీ గుంతలమయంగా మారిపోయాయి. ఈ తవ్వకాల్లో తాగునీటి పైప్ లైన్లు దెబ్బతిని కలుషిత మంచినీరు ప్రజలకు సరఫరా అవుతున్నా పాలకులు, అధికారులు పట్టనట్లు వ్యవహరిస్తున్నారని పట్టణవాసులు మండిపడ్డారు. ఈ పనులను వెంటనే నిలిపివేసి రోడ్ల మరమ్మతు పనులు చేపట్టాలని ఆందోళనకు దిగారు.
గ్యాస్ పేరుతో ప్రతి రోడ్లు ప్రతి సందులో తవ్వేసి విపరీతంగా అట్టే వదిలేసి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఈ సిమెంట్ రోడ్లు వేయడం అనేది దిక్కు ఎవరు, దానికి ఎవరు అనేది ఇప్పటికి ఒక ఆఫీసర్ కానీ ఒకరు కానీ తెలియదు. కనీసం ఈ గూడూరు హెడ్ క్వార్టర్లో ఒక సబ్ కలెక్టర్ స్థాయిలో ఉండే ప్రాంతంలో కలెక్టర్ గారు కానీ లేదా మున్సిపల్ కమిషనర్ కానీ ఎవరు కూడా ఇప్పుడు కూడా పబ్లిక్ పిలిచి ఇది ఈ పరిస్థితి అని చెప్పేసి చెప్పిన పాపానే పోలా. ఇలాంటివన్నీ పబ్లిక్ ఇబ్బంది కలిగేది. ఇప్పుడు తవ్వేసి ఇది నెల పదిహేను రోజులు పై నెల పైనది నెల అయిన తర్వాత ఇక్కడ తవ్విన మట్టిని ఎత్తేసారు వాళ్ళకి వాళ్ళే. వర్షం పడితే ఇది కుంగిపోతే మట్టి ఎవడిస్తాడు? ఇప్పుడు మట్టి రేపు రాదు కదా, ప్రతి ఇంటికి మట్టి తోలుకోవాలంటే ఎవరు వాళ్ళ సాధ్యం, అసలు అవసరం ఏంది మాకు? కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వాలు గమనించాలా.
ఈ పైప్ లైన్ వల్ల ఈ gudur town లో ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా గుంతలు లోడేసి విచ్చలవిడిగా రోడ్లంతా ధ్వంసం చేసి రోజు ఈ గ్యాస్ పైప్ లైన్ వేయడం జరుగుతుంది. పెద్ద మసీదు కాడ రోడ్డు లోడేసి ఆ రోడ్లో పడేసి ఇద్దరు వృద్ధులు కూడా కాళ్ళు ఇరిగే పరిస్థితి ఉంది. అదే కోర్టు సెంటర్ లో కూడా అనేక మంది ఆ గుంటలో పడిపోయి బైక్ యాక్సిడెంట్ అయిపోయి తల కూడా గాయమైనటువంటి పరిస్థితి రోజు మన గూడూరు పట్టణం ఉంది. ఇకనైనా కానీ ఈ మున్సిపల్ కమిషనరు వాళ్ళ వాళ్ళ నుంచి తీసుకున్నటువంటి ముడుపులు మానుకొని ఈ డిఏ గారు, ఏఈ గారు అటువంటి ముడుపులకి వాళ్ళు కట్టు బానిసలు కాకుండా ఇకనైనా కానీ ఈ పైప్ లైన్, ఈ గ్యాస్ పైప్ లైన్ కూడా ఆపేసి ఈ గూడూరు ప్రజలకు ఉన్నటువంటి రీతిలో ఈ రోడ్లు కూడా అందించాలని చెప్పి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా, సిపిఐగా హెచ్చరిస్తున్నాం.
సీసీ రోడ్లతో సుందరంగా ఉన్న గూడూరు పట్టణాన్ని పైప్ లైన్ పనుల పేరుతో యాభై ఏళ్లు వెనక్కి నెట్టేశారని స్థానికులు విమర్శించారు. ప్రతినిత్యం వాహన రాకపోకలతో రద్దీగా ఉండే ప్రధాన రోడ్లలో సైతం పనులను అసంపూర్తిగా వదిలేస్తున్నారని ఆవేదన చెందారు. ఈ కంపెనీ నిర్వాకం వల్ల గత రెండు నెలలుగా చాలా చోట్ల తాగునీరు సరఫరా కావడం లేదని అన్నారు. కొన్ని ప్రాంతాల్లో కలుషిత నీరు సరఫరా అవుతోందని, ఈ నీటిని తాగిన ప్రజలు రోగాల బారిన పడుతున్నారని వాపోయారు. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి భూగర్భ పైప్ లైన్ పనుల వల్ల పాడైపోయిన రోడ్లను బాగు చేయాలని గూడూరు ప్రజలు కోరుతున్నారు.